ప్రకాశం జిల్లా దొనకొండలో మట్టాల ఆదివారం సిఎస్ఐ సంఘ కాపరి పి కిషోర్ కుమార్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ముందుగా ఆలయం చుట్టూ మట్టలు చేత పట్టుకొని యేసురాజుకు జై అంటూ పాటలు పాడుకుంటూ ప్రదక్షిణ చేశారు. ఈ సందర్భంగా రెవరెండ్ కిషోర్ కుమార్ మాట్లాడుతూ యేసుక్రీస్తు వారు భూమి మీద సంచరిస్తున్న సమయంలో ఘనంగా ఆయనకు ఊరేగిస్తూ ఖర్జూరపు మట్టల చేత పట్టుకొని వారి సొంత గ్రామమైన యెరూషలేములో ఘనస్వాగతం పలకడం జరిగింది. ఆ రోజున జ్ఞాపకం చేసుకుంటూ ప్రతిరోజు యేసుక్రీస్తు నామమును మట్టల ఆదివారం నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది. అందులో భాగంగానే ఈనాడు సిఎస్ఐ చర్చ తదితర చర్చిలలో ఘనంగా మట్టల ఆదివారాన్ని నిర్వహించడం జరిగింది. అదేవిధంగా క్రైస్తవులు భక్తి శ్రద్ధలతో జరుపుకునే పండుగలలో మట్టల ఆదివారం ఒకటి. గుడ్ ఫ్రైడే యేసుక్రీస్తు శిలువ వేయడానికి 4 రోజుల ముందుగా యేసుక్రీస్తును ఊరేగించడం జరిగిందని, తదుపరి దీనికి సంబంధించిన ఆనవాళ్లు ఉన్నాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో సిఎస్ఐ చర్చ్ సంఘ secretary Bukarapu SS Sanjeevaraj, church committee సభ్యులు Bukarapu Jayaraj, treasurer Tatigiri Janbabu, women fellowship secretary Mary Kalavathi, women fellowship treasurer Tatigiri Prashanti మరియు కమిటీ సభ్యులు, సంఘస్థులు పాల్గొన్నారు.
ఈ మట్టలాదివారం యొక్క శుభములను తెలియపరుస్తూ ఉన్నాం. మరి ఈ రోజు యొక్క ప్రత్యేకత ఏమిటి అని అంటే, యేసుక్రీస్తు ప్రభుల వారు ఆయన బ్రతికి ఉన్నటువంటి సంవత్సరంలో పరిచర్యను జరిగించిన 3.5 సంవత్సరంలో అతి ప్రాముఖ్యమైనటువంటి ఘట్టము చివరి యాత్ర, యెరూషలేమునకు జయప్రవేశం చేసినటువంటి యాత్రను జ్ఞాపకం చేసుకుంటూ ఆయన శిలువ మరణానికి ఆయనను తనను తాను అప్పగించుకునేటువంటి ఈ సందర్భాన్ని, ఆయన చేసినటువంటి త్యాగాన్ని మరి మట్టల ద్వారా మేము సాదృశ్యంగా చూపించేది, నేర్చుకునేటువంటివి క్రైస్తవ గుంపుగా ఉన్న మేము నేర్చుకునేటువంటిది ఏమిటి అని అంటే, మరి మట్టలను చూసినప్పుడు అవి నిటారుగా ఎదిగి ఏ విధంగా అయితే పరిశుద్ధతకు సాదృశ్యంగా, సమాధానానికి సాదృశ్యంగా, సంతోషానికి సాదృశ్యంగా మరి ఉన్నాయో వాటిని మేము కూడా క్రైస్తవులుగా, క్రైస్తవేతరులుగా ఉన్నవారు కూడా సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరూ మరి తిన్నని అయిన మార్గముగా, సరి అయిన మార్గముగా, నీతి న్యాయములతో కూడినటువంటి మార్గములో వెళ్ళి మరి ప్రజలందరికీ మేలుకరంగా ఉండాలని క్రైస్తవ సమూహముగా, సంఘముగా మేము ఈ పండుగను జరుపుకుంటా ఉన్నాం. దీనిని ఇంత గొప్పగా జరిగించుకోవడానికి దేవాది దేవుడు రక్షకుడునైన యేసుక్రీస్తు ప్రభుల వారు చేసినటువంటి ఈ సహాయాన్ని బట్టి మా నిండు కృతజ్ఞతలు తెలియజేస్తూ మరి మీకందరికీ మరలా ఒకసారి మట్టలాదివారపు శుభములను తెలియపరుస్తూ ఉన్నాం. Thank you sir.